టాలీవుడ్ హీరో శ్రీ విష్ణుకి సంకట పరిస్థితి ఎదురైంది. ఆయన నటించిన రెండు సినిమాలు ఒకే రోజు విడుదల కాబోతున్నాయి. విష్ణు విన్యాసం, మృత్యుంజయ్ చిత్రాలు ఫిబ్రవరి 27న ఒకేసారి ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఓటీటీ సంస్థలతో కుదిరిన స్ట్రీమింగ్ ఒప్పందాల కారణంగా ఈ రెండు చిత్రాలు ఒకే తేదీన థియేటర్లలోకి తీసుకురావాలని నిర్మాతలు భావిస్తున్నారు. గతంలో 1993లో నందమూరి బాలకృష్ణ, 2015లో నాని నటించిన రెండు సినిమాలు ఒకే రోజు release అయ్యాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. ఒకే హీరో నటించిన రెండు సినిమాలు ఒకే రోజు release అవ్వడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. తమ సినిమాల విడుదల హీరోల చేతిలో లేకపోవడం, ఇతరత్ర కారణాల వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ తలెత్తుతాయి. ఇప్పుడు టాలీవుడ్ హీరో శ్రీ విష్ణుకు అలాంటి విచిత్ర పరిస్థితి ఎదురవుతున్నట్లు కనిపిస్తోంది. ఆయన నటించిన రెండు సినిమాలు ఒకే రోజు విడుదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు దీని గురించే ఫిలిం సర్కిల్లో చర్చలు జరుగుతున్నాయి. శ్రీ విష్ణు ప్రస్తుతం విష్ణు విన్యాసం, మృత్యుంజయ్ అనే చిత్రాల్లో హీరోగా నటిస్తున్నారు. ఇప్పటికే రెండు సినిమాలు షూటింగ్స్ పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమయ్యాయి. విష్ణు విన్యాసం సినిమాని 2026 ఫిబ్రవరిలో ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు ఆ మధ్య ప్రకటించారు. మృత్యుంజయ్ మూవీని ఫిబ్రవరి 27న థియేటర్లలోకి తీసుకొస్తున్నట్లుగా ఇటీవలే అనౌన్స్ చేశారు. ఇక్కడి దాకా అంతా బాగానే ఉంది. కానీ ఓటీటీ పుణ్యమాని రెండింటినీ ఒకే రోజు release చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. విష్ణు విన్యాసం, మృత్యుంజయ్ సినిమాల ఓటీటీ డీల్స్ ఇప్పటికే క్లోజ్ అయ్యాయి. మృత్యుంజయ్ మూవీని నెట్ఫ్లిక్స్ తీసుకుంటే విష్ణు విన్యాసం చిత్రాన్ని అమెజాన్ ప్రైమ్ వీడియోస్ కొనుగోలు చేసింది. అయితే రెండు ఓటీటీలు ఒకే నెలలో ఒకే రోజున డిజిటల్ స్ట్రీమింగ్ స్లాట్స్ ఇచ్చాయి. దీంతో రెండు సినిమాలను ఫిబ్రవరి 27వ తేదీన థియేటర్లలో release చేయాల్సి వస్తోంది. ఈ రోజుల్లో ఓటీటీ మార్కెట్ చాలా క్రిటికల్గా మారిపోయింది. డీల్ సెట్ అవ్వడమే కష్టమవుతుంటే ఆల్రెడీ లాక్ అయిన డీల్ని మార్చుకోవడం అంటే నిర్మాతలకు ఇబ్బంది. ఒక్కసారి ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ దొరుకుతుందో లేదో చెప్పలేని సిచ్యువేషన్. అందుకే శ్రీ విష్ణు నిర్మాతలిద్దరూ వెనక్కి తగ్గడానికి ఆలోచిస్తున్నారని, అదే తేదీ తమ సినిమాలు విడుదల చేయాలని పట్టుబడుతున్నారని, హీరో శ్రీ విష్ణు కూడా ఆపలేని పరిస్థితి నెలకొందని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. రెండు సినిమాలు ఒకేసారి వస్తే ఏదో ఒక సినిమా పైన ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. మార్కెట్ దగ్గర నుంచి ప్రమోషన్ వరకు అన్ని విధాలుగా ఇబ్బందులు వస్తాయి. రెండు సినిమాలను ఆడియన్స్లోకి తీసుకెళ్లడం ఆసామాషి వ్యవహారం అయితే కాదు. ఒకే హీరో రెండు సినిమాలు ప్రమోట్ చేయడం అంటే మాటలు కాదు. టాక్ ఎలా ఉన్నా సరే ఓపెనింగ్స్ పైన ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తుంది. కలెక్షన్స్ డివైడ్ అవుతాయి. ఇది డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ని చాలా ఆందోళనకు గురి చేసే విషయమే. గతంలో ఇలా ఒకే హీరో నటించిన రెండు సినిమాలు ఒకే రోజు విడుదలైన సందర్భాలు రెండున్నాయి.
1993లో నందమూరి బాలకృష్ణ యాక్ట్ చేసిన బంగారు బుల్లోడు, నిప్పురవ్వ చిత్రాలు ఒకే రోజు release అయ్యాయి. వాటిలో బంగారు బుల్లోడు హిట్ అయితే నిప్పురవ్వ పరాజయం మూటగట్టుకుంది. ఆ తర్వాత 2015లో నాని నటించిన ఎవడే సుబ్రహ్మణ్యం, జెండాపై కపిరాజు సినిమాలు ఒకే రోజు విడుదలయ్యాయి. వాటిలో ఒకటి సక్సెస్ సాధించగా మరొకటి ఫ్లాప్ అయింది. ఇన్నాళ్లకు ఇప్పుడు శ్రీవిష్ణు సినిమాలు రెండు ఒకేసారి థియేటర్లలో release అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఈసారి బాక్సాఫీస్ లెక్కలు ఎలా ఉంటాయో వెయిట్ చేసి చూడాలి మరి.